భూలోకానికి వచ్చినప్పుడు ఒక మాట, భూలోకం దాటిన తర్వాత ఇంకొక మాట మాట్లాడితే ఇంకా ఆయనే అంటారు మనం. ఎప్పుడు ఎల్లప్పుడు ఒకే రీతిగా మాట్లాడేవాడు మన క్రీస్తు, మనం నమ్ముకున్న క్రీస్తు అనే విషయం మర్చిపోయి ఈరోజు యేసుక్రీస్తుని నమ్ముకున్నాం, యేసుక్రీస్తును గొప్ప చేస్తున్నాం అనేటటువంటి భ్రమలో యేసుక్రీస్తును కించపరుస్తున్నారు, యేసుక్రీస్తును అబద్ధికుడుగా చేస్తున్నారు, యేసుక్రీస్తు యొక్క విలువలు తగ్గిస్తున్నారు, విలువలు తీసేస్తున్నారు వీళ్ళు. మన జీవితంలో మనం మన బ్రతుకులో ఒట్టేసి ఒక మాట, వేయకుండా ఒక మాట మాట్లాడేటోడిని ఏమంటారు చెప్పండి? ఒట్టేసి ఒక మాట, వేయకుండా ఇంకొక మాట మాట్లాడేటటువంటి వాడిని ఏమంటారు? నువ్వు దొంగతనం చేసావా, నువ్వు దొంగతనం చేసావా అని అడిగితే, ఏ చేయలే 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 నేను చేయలే చేయలే, ఒట్టేసి చెప్పు ఒట్టేసి చెప్పు అని అనుకో, చేశాను చేశాను. ఏమంటాడు ఇతన్ని? దీనికోసం ఇంత గింజుకుంటున్నారు ఎందుకు మీరు? ఒట్టేసి ఒక మాట, వేయకుండా ఒక మాట చెప్పేటటువంటి వాడిని ఏమంటారు కదా? ఇప్పుడు యేసును దేవుడు అంటున్నటువంటి వాళ్ళందరూ యేసు ప్రభును చేస్తున్నారు అబద్ధికులుగా. యేసుక్రీస్తు ప్రభుల వారు యోహాను సువార్త పద్నాలుగు పద్నాలుగో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో ఏం చెప్పాడు? తండ్రి నాకంటే అంటున్నాడు, తండ్రి నాకంటే గొప్పవాడు అని యేసు ప్రభు చెప్పాడు.
గొప్పవాడు
ఇప్పుడు ఈ మాట మనం చూపిస్తే ఇదిగో తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు సమానం కాదబ్బా, ఎందుకంటే స్వయంగా యేసుక్రీస్తు ప్రభుల వారే చెప్పారు నా తండ్రి నాకంటే గొప్పవాడు అని చెప్పాడు అని మనం చూపిస్తే వాళ్ళే అంటున్నారు తెలుసా, ఇది భూమి మీద ఉన్నప్పుడు చెప్పినటువంటి మాట బ్రదర్, శరీరంలో ఉన్నప్పుడు చెప్పిన మాట బ్రదర్ అంటున్నాడు. అని అంటే యేసుక్రీస్తు భూమి మీద ఒక మాట, పరలోకంలో ఒక మాట చెప్పాడా అనే కదా ఇప్పుడు మీరు చెప్పేది, అంతే కదా? అంటే శరీరధారిగా ఉన్నప్పుడు ఒక మాట, శరీరాన్ని వదిలేసి వెళ్ళినప్పుడు ఒక మాట. అంటే ఇప్పుడు ఏమంటారు? ఇప్పుడు యేసుక్రీస్తుని ఏమనాలి? భూలోకంలో ఒక మాట, పరలోకంలో ఒక మాట మాట్లాడేవాడా మన క్రీస్తు? మన నమ్ముకున్న క్రీస్తు? అది దయ్యంగాడి పని. యేసుక్రీస్తు ప్రభులు వారు భూలోకానికి వచ్చినా ఒకటే రీతిగా మాట్లాడతారు, అక్కడికి వెళ్ళినా ఒకటే రీతిగా మాట్లాడతారు. భూలోకంలో ఉన్న నా తండ్రి నా దేవుడు ఉన్నాడు అని భూలోకంలో చెప్పాడు. పరలోకానికి వెళ్ళి కుడి పార్శాన దేవుని కుడి పార్శాన కూర్చున్నప్పుడు కూడా నా దేవుడు అనే మాట్లాడాడు, నా దేవుడు నా తండ్రి అనే మాట్లాడాడు. ప్రకటన గ్రంథంలో మనం మూడో అధ్యాయంలో చూసినట్లయితే ఏమంటారు చూడు ఒక్కసారి. ప్రకటన గ్రంథం రెండో అధ్యాయము ఇరవై ఆరు చూడండి. ప్రకటన గ్రంథం రెండు ఇరవై ఆరు. ప్రకటన గ్రంథం వినండి వినండి వినండి.
నేను నా
ప్రకటన గ్రంథం అనగానే ప్రకటన గ్రంథం అనగానే యేసుక్రీస్తు ప్రభువు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నాడు అని అర్థం కావాలి. పరలోకం నుండి మాట్లాడుతున్నాడు. పరలోకంలో దేవుని కుడి పార్శ్వాన వెళ్ళి మాట్లాడు. అక్కడి నుంచి ఏమంటున్నాడు చూడు,
నేను నా తండ్రి అధికారము పొందినట్లు చేయించు.
ఏమంటున్నాడు? మీరు అనుకున్నట్టు నేను ఆల్రెడీ అధికారం కలిగి ఉన్నటువంటి వాడిని విడిచిపెట్టి భూలోకానికి వచ్చాను, వచ్చిన తర్వాత నా అధికారం నేను తీసుకున్నాను అనేవాడిని కాదు నేను. భూలోకంలో ఏదైతే చెప్పానో నా తండ్రి నాకంటే గొప్పోడని, పరలోకంకి వచ్చిన తర్వాత కూడా నేను చెప్తున్నటువంటి మాట ఏంటంటే ఈ అధికారం నా తండ్రి వల్ల నాకు వచ్చిందయ్యా అంటున్నాడు. పరలోకం వెళ్ళిన తర్వాత కూడా అదే చెప్తున్నాడు.
నేను
ఈ అధికారం నాది కాదు, నాకు నా తండ్రి ఇచ్చాడు అని చెప్తున్నాడు అక్కడ పరలోకానికి వెళ్ళిన తర్వాత కూడా. అవునా కదా? ఇప్పుడు ఆ క్రీస్తును నమ్మక ముందు, క్రైస్తవ్యంలోనికి రాకముందు ఇంటర్మీడియట్ లో ఉన్నప్పుడు చూసిన సినిమా నాకు గుర్తుంది. ఒక సినిమాలో డైలాగ్ ఉంటది, ఒట్టేసి ఒక మాట వేయకుండా ఒక మాట చెప్పనమ్మా అంటాడు. అంటే అలా చెప్పినాడు ఎవరు? నీతిమంతుడనే కదా, నిజాయితీపరుడనే కదా. ఒట్టేసి ఒక మాట వేయకుండా ఒక మాట చెప్పను అనేది గొప్ప మాట, అద్భుతమైన మాట అని అనుకుంటే, భూలోకానికి వచ్చినప్పుడు ఒక మాట, భూలోకం దాటిన తర్వాత ఇంకొక మాట మాట్లాడితే ఇంకా ఆయనే అంటారు మనం. ఎప్పుడు ఎల్లప్పుడు ఒకే రీతిగా మాట్లాడేవాడు మన క్రీస్తు, మనం నమ్ముకున్న క్రీస్తు అనే విషయం మర్చిపోయి ఈరోజు యేసుక్రీస్తుని నమ్ముకున్నాం, యేసుక్రీస్తును గొప్ప చేస్తున్నాం అనేటటువంటి భ్రమలో యేసుక్రీస్తును కించపరుస్తున్నారు, యేసుక్రీస్తును అబద్ధికుడుగా చేస్తున్నారు, యేసుక్రీస్తు యొక్క విలువలు తగ్గిస్తున్నారు, విలువలు తీసేస్తున్నారు వీళ్ళు. అర్థమవుతుందా? పరలోకం వెళ్ళి ఏమో మాట్లాడుతున్నాడు? ఇంకా మూడో అధ్యాయము రెండో వచనం చూడండి ఒకసారి.
నీ క్రియలు నా దేవుని ఎదుట
ఆ ఒక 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 వ్యక్తితో ఒక వ్యక్తితో సంఘపు దూత అంటే ఒక వ్యక్తితో, ఒక సేవకునితో మాట్లాడుతున్నాడు, యేసుక్రీస్తే మాట్లాడుతున్నాడు. మాట్లాడుతూ మాట్లాడుతూ ఏమంటున్నాడు తెలుసా? నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనబడటం లేదు, కనబడటం లేదు. ఉం? ఎక్కడి నుంచి మాట్లాడుతున్నాడు? నా దేవుడు అని కదా. పరలోకంలో ఉండే ఏమంటున్నాడు ఈయన ఒక ఇన్ఛార్జిగా, నీ క్రియలు నా దేవునికి నచ్చట్లేవు, పరిపూర్ణంగా కనబడట్లేవు, సరి చేసుకో, బ్రతికి ఉన్నావన్న పేరే ఉంది నీకు తప్ప నువ్వు మృతుడవి అనేటటువంటి విషయం వార్నింగ్ ఇస్తున్నాడు. నాకు నచ్చట్లే అట్లా నా దేవునికి అంటే ఏం చెప్తున్నాడు? పరలోకానికి వెళ్ళి చాలా మంది దౌర్భాగ్యులు క్రైస్తవులు జొరబడి ఏం మాట్లాడుతున్నారంటే, నా తండ్రి నా తండ్రి నా తండ్రి భూలోకంలో ఉన్నప్పుడు మానవుడుగా ఉన్నాడు కాబట్టి, మానవుడుగా పుట్టాడు కాబట్టి నా తండ్రి నా తండ్రి అన్నాడండి అన్నాడు. మరి పరలోకం వెళ్ళిన తర్వాత కూడా నా తండ్రి అంటున్నాడే, ఏం చేద్దాం ఏం చేద్దాం? ఇంతలా నా తండ్రి నా తండ్రి అని మాట్లాడుతున్నాడు అని అంటే ఆ తండ్రి వలన పుట్టి ఉనికిలో ఉన్నటువంటి వాడుగా మనకు అర్థం కావద్దు. ఆ తండ్రి వలననే జీవించుచున్నాను అని భూలోకంలో ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువు గారు చెప్పారు మా యోహాను సువార్త ఆరో అధ్యాయము యాభై ఏడో వచనంలో. యోహాను సువార్త ఆరు యాభై ఏడు చదవండి ఒకసారి.
జీవము గల తండ్రి నన్ను పంపెను
జీవము గల తండ్రి నన్ను పంపెను గనుక నేను తండ్రి మూలముగా జీవించుచున్నట్టే.
కనుక నేను తండ్రి మూలంగా జీవించినట్లు అంటే
అంటే ఎవరి మూలంగా జీవించుచున్నా నేనని చెప్పాడు?
తండ్రి మూలం.
అంటే కేవలం భూలోకంలో ఉన్నప్పుడు మాత్రమే తండ్రి మూలంగా జీవించాడని ఇప్పుడు దీని అర్థం ఇంతే తీసుకోవాలనా? అంటే భూలోకంలో ఉన్నప్పుడు ఈ మాట, పరలోకం వెళ్ళిన తర్వాత ఇంకో మాట, పరలోకం వెళ్ళిన తర్వాత ఇప్పుడు దీనికి వ్యతిరేకంగా ఏంటి? తండ్రి వల్ల నేను జీవించడం ఏంది, నా తండ్రి నేనే జీవించుతున్నాను అంటాడు. ఇప్పుడు పరలోకం వెళ్ళి అంటే అదే కదా మీ మీనింగ్. భూలోకంలో ఉన్నప్పుడు తండ్రి నాకంటే గొప్పవాడు అన్నాడు, పరలోకం వెళ్ళిన తర్వాత ఆయన నాకంటే గొప్పవాడు ఏంది, ఆయనతో నేను సమానమే అన్నాడా? అదేనా ఇప్పుడు నీ ఇంటెన్షన్? అదేనా? ఏం మాట్లాడుతున్నారు ఆలోచించట్లేరు. ఆలోచించకుండా మేమేదో గొప్ప చేస్తున్నాం యేసు ప్రభుని. ఒక్క మాట చెప్పినందుకు గొప్ప అవుతాడా? ఉన్నది ఉన్నది చెప్పినట్టు గొప్ప అవుతాడా? నువ్వు లేని కల్పించి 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 క్రియేట్ చేసి క్రియేట్ చేసి భయంకరమైన కష్టం. అది యేసుక్రీస్తు ప్రభువారు అన్నటువంటి మాట ఉంటది ఇరవై మూడో అధ్యాయం మత్తయి సువార్తలో, ఒకణ్ణి మీ మతంలో కలుపుకొనుటకు సముద్రమును భూమిని చుట్టి వేయుదురు అన్నట్టుగా వీళ్ళందరూ చేసే ప్రయత్నం ఏంటో తెలుసా? యేసుక్రీస్తును రెండో దేవుడిని చేయటానికి భయంకరమైన కష్టపడతారు. అది ఒక రౌండ్ కష్టం. ఇంకో రౌండ్ కష్టం ఏంటంటే, మరి ఇద్దరు అయ్యారు కదా, మరి ఇద్దరు మరి దేవుడు ఒక్కడే కదా అని అన్నప్పుడు మళ్ళీ ఆ ఇద్దరిని ఒక్కటి చేయడానికి పడే కష్టం ఇంకో రౌండ్ అనమాట. అది మొదటి రౌండ్ కష్టం ఒక రేంజ్ అయితే, యేసు ప్రభువుని దేవుడు చేయటానికి సకల ప్రయత్నాలు చేస్తారు. అమ్మయ్య దేవుడు అని చెప్పేసి ఎవడో ఒప్పుకుంటాడు. అమ్మయ్య మొత్తానికి ఒకడిని సముద్రమును భూమిని చుట్టి ఒక్కడిని అయితే మన మతంలో కలుపుకున్నవరా అనుకుంటాడు. వాడికి మళ్ళా తర్వాత డౌట్ వస్తుంది, అన్న మరి మన దేవుడు ఒకడే కదా, ఇద్దరు ఉన్నారు కదా, మరి యేసుక్రీస్తు కూడా దేవుడు అని అనుకుంటే ఇద్దరు దేవుడు అవుతారు కదా, పరిశుద్ధాత్మ కూడా దేవుడు అయితే ముగ్గురు అవుతారు కదా అంటే మళ్ళా తిప్పాలరా, మళ్ళా సముద్రం భూమి మళ్ళా చుట్టాలి. ఇప్పుడు మళ్ళా చుట్టూ ఏం చేయాలి? ముగ్గురు ఒక్కడే అని చెప్పాలి. ముగ్గురు ఒక్కడే అని ఏమన్నా చూపిస్తారా? చూపించరు. ముగ్గురు ఒకటే, ఏకమై ఉన్నారు. ఏకమై ఉన్నారు అనేటటువంటి మాటకు మీనింగ్ ఏ తెలియనోడు బైబిల్ ఎట్ట పట్టుకొని తిరుగుతున్నాడో అర్థం కాదు మనకు. అది యూనిటీకి సంబంధించినటువంటి మాట రా నాయన. ఏ స్కూల్లో నేర్చుకున్నావురా దొర నువ్వు? ఏ పాఠశాలలో ఏ కాలేజీలో నేర్చుకున్నారయ్యా మీరు? మిమ్మల్ని దండం వేసి దండం పెట్టి దండం పెట్టాలి మీకు. అరే ఏకం అంటే ఏంద్రా? ఏ ఇద్దరు ఒకటే, ఇద్దరు ఒకటే అంటే ఏంట్రా? ఇద్దరు అంటావు, ఇద్దరు నువ్వే అంటున్నావు. దేవుడేమో మన దేవుడు ఒక్కటే అని చెప్పలే, దేవుడు మన దేవుడు ఒక్కడే అని బైబిల్ చెప్పింది. నువ్వు ఒక్కడే మన దేవుడు, ఇద్దరు కలిపి ఒక్కడే అంటావా? అదానవు మళ్ళా ఒకటే అంటావు. వాళ్ళిద్దరు ఒకటే అనేటటువంటి విషయం నువ్వు చెప్పుడు ఏంది, నేను మేమే చెప్తున్నావు. వాళ్ళిద్దరూ ఒకటే అంటే ఏక యూనిటీగా. అదేవిధంగా నిన్ను నన్ను కూడా ఏకంగానే ఉన్నావు అన్నాడు. మనమందరం కూడా ఒకటిగానే ఉండాలని చెప్పాడు. ఇప్పుడు నువ్వు నేను మనమందరం ఒకటిగా ఉండాలి, మనమందరం ఒకటే అనాలి. అంటే ఇప్పుడు ఏంది? ఏమిరా అన్నట్లేదు ఎవరా? అంతే కదా. మినిమం కామన్ సెన్స్ కూడా లేకుండా ఈరోజు బైబిల్ బోధిస్తున్నటువంటి వాళ్ళు పండితులుగా చెప్పబడతా ఉంటే ఇవన్నీ ఆలోచించినప్పుడైతే ఈ ఎట్టైల పరిస్థితి వీళ్ళని ఎట్లా లాగేది, ఎట్లా గుంజేది వీళ్ళు అనిపిస్తా ఉంటది. కాబట్టి ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మన క్రీస్తు భూలోకంలో ఉన్నప్పుడు ఒక మాట, భూలోకాన్ని వదిలేసిన వదిలేసిన తర్వాత ఇంకొక మాట మాట్లాడేవాడు కాదు.
అర్థం చేసుకోండి. ఆయన్ని కించపరచకండి, ఆయన ఒక అబద్ధికునిగా చిత్రీకరించకండి. ఆయన ఇక్కడికొచ్చి భూలోకంలో ఉండి మాట్లాడిన ప్రతి మాట సత్యం, నిజం, అది నిత్యం, ఎప్పటికీ ఎన్నటికీ సత్యమే తప్ప అబద్ధం కాదు. మాట మార్చి మాట్లాడలేదు యేసుక్రీస్తు ప్రభువారు, ఉన్నది మాట్లాడాడు. భూలోకంలో ఉన్నప్పుడు నేను దేవుని కుమారుడు అని చెప్పుకొని తిరిగి పరలోకం వెళ్ళిన తర్వాత మీ మొహం నేను దేవుని కుమారుడు నేను కూడా దేవునే అని అన్నాడా? అంతే కదా, నువ్వు చెప్పేటటువంటి నీ భాష ఇది ఇట్లనే కదా అర్థమవుతుంది. ఇంకా ఘోరం ఏంటంటే వీళ్ళు చెప్తున్నారు దేవుని కుమారుని భూలోకంలో ఉన్నప్పుడు చెప్పాడబ్బా, కానీ ఆయన ఒరిజినల్ గా సృష్టికర్తే అంటున్నాడు. వీళ్ళు ఏ ఏ వచనాలను అపార్థం చేసుకొని యేసుక్రీస్తుని సృష్టికర్త అంటున్నాడో అంటున్నారో ఆ మాటలన్నింటికి త్వరలో ఎక్స్ప్లెనేషన్ అద్భుతంగా ఉంటది. సృష్టికర్త యేసా యెహోవా అనేటటువంటి సబ్జెక్టు వచనం టు వచనం, వచనం దాటకుండా సొంత వాక్యాలు ఏమి చెప్పడానికి లేకుండా అంత క్లియర్ గా ఉంటుంది ఆ సబ్జెక్టు, బాగుంటది. సో మొత్తానికి ఈ కాన్సెప్ట్ గుర్తుకొచ్చింది నాకు, అందుకోసమే మేము ముందుంచాలి. అంత మాత్రమే కాకుండా లోకానికి కూడా అర్థమవుతుంది వాళ్ళ బుర్ర కనీసం మినిమం కామన్ సెన్స్ అని వస్తుంది కదా అని. భూలోకానికి ఉన్నప్పుడు, భూలోకంలో ఉన్నప్పుడు ఒక రకమైనటువంటి మాటలు, ఈ భూలోకాన్ని వదిలేసి పరలోకం వెళ్ళినప్పుడు ఇంకొక రకమైనటువంటి మాటలు మాట్లాడేవాడు మా యేసు ప్రభువు అన్నట్టుగా చూపిస్తున్నారే దరిద్రులారా మీరు. మా యేసును ఇంత తక్కువ అంచనా వేసి మా యేసును ఇంత అబద్ధికునిగా చిత్రీకరిస్తున్నప్పుడు మా కోపం రాదా? నువ్వు ఎట్టాగా దయ్యాన్ని నమ్ముకున్నావు, యేసుక్రీస్తు వేషం వేసుకొని వచ్చినటువంటి సాతాన్ని నమ్ముకున్నావు నువ్వు, నీకు అర్థం కావట్లేదు. కానీ కానీ మా యేసు దేవుని కుమారుడు. మా యేసు భూలోకంలో ఉన్నప్పుడు దేవుని ఘనపరిచాడు, మహిమపరిచాడు. దేవుణ్ణి అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ప్రార్థన చేస్తున్నాడు. భూలోకంలోనూ ప్రార్థన చేశాడు దేవునికి, పరలోకానికి వెళ్ళి కూడా ప్రార్థన చేస్తున్నాడు దేవునికి, మన కోసం విజ్ఞాపన చేస్తున్నాడు. ఆయన నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడు. నీ నీలాంటోడు కాదు యేసుక్రీస్తు ప్రభువు, మీలాంటోడు కాదు యేసుక్రీస్తు ప్రభువు. కాబట్టి గుర్తించండి, గుర్తుపెట్టుకొని కాస్త ఇప్పుడైనా మనోనేత్రాలు, మీ గుడ్డితనం ఆ కనులు ఓపెన్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.